ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి కన్యరాశి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో మన జానకి అడిగి చూద్దామండి. చూడు, కన్యరాశి వారి జాతకం ఎలా ఉందో జానకి. ప్రశ్న యోగం శాస్త్రం బలం తలించిన కార్యం అనుకున్న కోరిక నమ్మిన పని చేసే పనిది వృత్తి వ్యాపారంది. కన్యరాశి వారి జాతకంలో చెప్పాలంటే అండి, వారి పేరు మీద మాత్రం వనదేవతలు వచ్చిండ్రు, సమ్మక్క సారలమ్మ దేవతలు వచ్చిండ్రు. వారు చాలామంది వరకు మాత్రం అక్కా చెల్లెలని అపోహ పడతారు, కానీ మాత్రం వారు తల్లి బిడ్డలండి. కన్యరాశి వారి జాతకంలో అలాగే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది, గోపాలకృష్ణుడు మురళీకృష్ణుడు వచ్చిండు. కన్యరాశి వారి జాతకంలో మాత్రం ముఖ్యంగా ఈ జూలై నెల మాత్రం మొత్తం మాసం మొత్తం చాలా వరకు అద్భుతంగా ఉందండి వారి పేరు మీద. ముఖ్యంగా వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదండి. వారు ఏ వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ముఖ్యంగా ధన వ్యాపారం, ఫైనాన్స్ రంగం వ్యాపారం చేసేవారు, అలాగే మాత్రం ధాన్య రంగం వ్యాపారం చేసేవారు, జనరల్ స్టోర్ వారు, అలాగే వారు ఏ వ్యాపారం చేసినా వస్త్ర వ్యాపారం కావచ్చు, బ్యూటీ పార్లర్ రంగం స్త్రీలు కావచ్చు, అలాగే వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వారి జాతకంలో చూడాలంటే ఒక వాహనం స్థానికి సంబంధించిన వ్యాపారం తప్పించి, ట్రాన్స్పోర్ట్ రంగం సంబంధించిన వ్యాపారం తప్పించి అన్ని వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశం ఉందండి. అలాగే ఆయిల్ రంగం, లిక్కర్ రంగం వ్యాపారం చేసే వారికి తప్పించి అన్ని రంగాల వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకైతే తిరుగు ఉండదు. వీరి జాతకంలో 6వ స్థానంలో శని నడుస్తుంది, చాలా మంచి యోగ బలం నడుస్తుంది. రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు, పట్టిందల్లా బంగారం ఉంటుంది. వారు రాష్ట్రపరంగా కావచ్చు, కేంద్రపరంగా కావచ్చు, అలాగే నియోజకవర్గ పరంగా కావచ్చు, జిల్లాల పరంగా కావచ్చు, పార్టీలకు అతీతంగా మాత్రం చాలా వరకు మంచి యోగ బలాలు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం అందరికీ చాలా మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి వారి మీద ఉన్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వీరికి లక్కీ నెంబర్ 5 వస్తుంది, 8 వస్తుందండి. ఉత్తర నక్షత్రం వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఉత్తర నక్షత్రం వారు మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే విష్ణుమూర్తి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. విష్ణు సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిది. అలాగే విష్ణుమూర్తికి దశావతారం ఉన్నది కాబట్టి ఆ దశావతారంలో ఎవరికైనా శ్రీకృష్ణుడు కావచ్చు, రాముడు కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, ఎవరినైనా మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇంకా రెండవ నక్షత్రం హస్తా నక్షత్రం. కానీ సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడు జన్మించిన నక్షత్రం హస్తా నక్షత్రం వారికి కొన్ని ఆటంకాలు ఉన్నాయండి వారి పేరు మీద. కానీ మాత్రం ఆటంకాలు తొలగిపోవడానికి ఖచ్చితంగా వారు విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం రోజు కానీ, లేదా సోమవారం రోజు కానీ, లేదా మాత్రం చవితి రోజు కానీ, లేదా సంకటహర చతుర్థి అనే రోజు ఉంటుంది, ఆ రోజు కానీ చాలా వరకు మాత్రం ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం వారికి చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి, స్థలం తీసుకోవాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, మార్చాలనుకునే వారికి, రిపేర్ చేయాలనుకునే వారికి తప్పకుండా యోగ బలాలు కలిసి వస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం చేసేవారికి మాత్రం మంచి యోగ బలం కలిసి వస్తుంది. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే కళారంగంలో ఉన్న వారికి మాత్రం కళాకారులకు, టీవీ కళాకారులు, సినీ కళాకారులు, అలాగే మాత్రం వీరి జాతకంలో మీడియా రంగం వారు, ఇక కళారంగంలో లక్షలాది మంది కళారంగంలో ఉంటారండి. అలాంటి వారికి మాత్రం చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ అడగడుగున ఆటంకాలు కలుగుతాయి. ఆ ఆటంకాలు తొలగిపోవడానికి మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలానికి మాత్రం మంగళవారం, సోమవారం వీరు నియమం పాటించడం చాలా వరకు మంచిదండి. వివాహ విషయంలో, శుభకార్య విషయంలో వివాహం కాని వారికి, వివాహంలో చిక్కులు వస్తున్న వారికి, అలాగే ద్వితీయ కళ్యాణం చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి యోగ బలం ఉన్నదండి వారి పేరు మీద ఫ్యూచర్లో. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం విదేశానం, ఏరే రాష్ట్రం, ఏరే దేశం వెళ్ళిపోవాలనుకునే వారు కొద్దిపాటి టైం తీసుకోవడం మంచిది వారి జాతక బలంలో వారి పేరు మీద. కానీ మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది. ఇంకా విద్య విషయంలో చెప్పాలంటే మాత్రం కొన్ని ఆటంకాలు వచ్చినాయండి గత నెల, గత సంవత్సరం. ఈ నెల అయితే చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం గోదానం, భూదానం ఈ రెండు చేయటం చాలా వరకు మంచిది. కానీ ముఖ్యంగా మాత్రం భూదానం చేయాలంటే కష్టం కాబట్టి గోదానం చేయటం చాలా వరకు మంచిది. గోదానం చేయకపోయినా మాత్రం గోవులను మాత్రం వీరు ఖచ్చితంగా మాత్రం మంచి ఆహార పదార్థాలు, గోవులు ఏం తింటాయో ఆ ఆహార పదార్థాలు వేయటం వీరికి శ్రేయదాయకం ఉంటుందండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కుటుంబ స్థానంలో వాహనం కొనాలనుకున్నా, స్థలం తీసుకోవాలనుకున్నా, కొన్ని వస్తువులు తీసుకోవాలనుకున్నా, గృహ విషయంలో వాడే వస్తువులు వారికి అనుకూలమైన యోగ బలమే ఉంటుంది. అలాగే స్నేహితులతో, సన్నిహితులతో, బంధుమిత్రులతో విరోధాలు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ కన్యా రాశి వారి జాతకంలో చూడాలంటే వైష్ణవ గుణం ఉంటుందండి. సామాన్యంగా రూపాయి కూడా ఖర్చు పెట్టరు. ఖర్చు పెట్టినంటే మాత్రం షరతుకు మాత్రం లక్షల లక్షలు కూడా ఖర్చు పెడతారు. కానీ గుణం లక్ష్మీ గుణం ఉంటుంది, పట్టుదల అధికం ఉంటుంది, బయటపడే గుణం ఉండదు. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపార విషయంలో వీరికి పార్ట్నర్షిప్ కూడా కలిసి వస్తుంది. అలాగే మాత్రం పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరికి వివాహ విషయంలో ఏమైనా చిక్కులు చికాకులు ఉన్న వారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. శ్రీకృష్ణుడు వచ్చిండు, బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది, వనదేవతలు వచ్చిండు కాబట్టి వీరి ఇంట్లో ఎవరైనా కులదేవత కావచ్చు, అలాగే మాత్రం వీరు కొలిచిన దేవత కావచ్చు, వీరు నమ్మిన దేవత కావచ్చు, ఆ అమ్మవారిని కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారి కన్యరాశి వారికి చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.